B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం vidavaluru మండలం రామతీర్థం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి. పెద్ద ఎత్తున ర్యాలీలో 2500 మంది పాల్గొన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు. అనంతరం రామతీర్థం గ్రామంలో ఏర్పాటు చేసిన సిద్ధం సభలో పాల్గొన్న నాయకులు. vidavaluru మండలం చుట్టుపక్కల 14 గ్రామాల నుండి 1000 మంది టిడిపి, బిజెపి పార్టీ వీడి పార్టీలో చేరారు. వారికి ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి సమక్షంలో వైసీపీ కండువా కప్పి సాదరంగా వైసీపీ పార్టీలోకి ఆహ్వానించారు. విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల తర్వాత జనసేన టీడీపీలో బీజేపీలో కలిసిపోతాయి. ఎన్నికల తర్వాత టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డిలు కనిపించారు. కోవూరిలో ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి సొంత వ్యాపారాల కోసం విదేశాలలో తిరుగుతుంటారు. నేను జగన్ తాత రాజారెడ్డి దగ్గర నుండి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉన్నా. కోవూరు నియోజకవర్గానికి అనేక నిధులు తీసుకొచ్చిన, అభివృద్ధి చేసిన ఘనత ప్రసన్నకే దక్కింది. నేను ఏమి ఢిల్లీ నుండి ఊడిపడలేదు. నెల్లూరులో పుట్టా, ముత్తుకూరు నెల్లూరులో డిగ్రీ వరకు వీఆర్సీలో చదివా. రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఢిల్లీలో ఉన్నా. ఇక నుండి ఇక్కడే ఉంటా. మీకు మంచి సేవలు అందిస్తా. మీ సమస్య మా సమస్య పరిష్కారం కృషి చేస్తాను. పింఛన్లు ఎలక్షన్ కమిషన్కు నిమ్మగడ్డ తద్వారా ఫిర్యాదు చేసి ఆపడం చంద్రబాబుకు మంచి పద్ధతి కాదు అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ సమస్య అయినా పరిష్కరించేదానికి మీకోసం సిద్ధంగా ఉన్నామనని 365 రోజులు ఉంటామనని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా విషయం చెప్పాలి. 5 సంవత్సరాల కాలం ప్రాంప్ట్ గా ప్రతి నెల కూడా అవ్వాతాతలకి పెన్షన్ అందుతూ వచ్చింది. ఈసారి పెన్షన్ రాకపోవడానికి, ఆలస్యం కావడానికి కారణం ఎవరు? నిమ్మగడ్డ రమేష్. నిమ్మగడ్డ రమేష్ ఎవరో కాదు, చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందినటువంటి, గతంలో ఎలక్షన్ కమిషనర్ గా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన చేత ఎలక్షన్ కమిషన్ కి ఒక ఫిర్యాదు చేయించి వాలంటీర్ వ్యవస్థ మొత్తం ఈరోజు కొలాప్స్ చేసినటువంటి మనిషి చంద్రబాబు నాయుడు. ఆయనకు భాగస్వామి ఈరోజు మీ తెలుగుదేశం పార్టీలో మీ దగ్గరికి వస్తా ఉన్నాడు పార్లమెంటు సభ్యుడిగా, మీ దగ్గరికి అసెంబ్లీలో ఆయన భార్య వస్తా ఉంది. తగిన బుద్ధి చెప్పండి. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి వెళ్లి వాలంటీర్స్ ద్వారా పెన్షన్ ఇస్తుంటే, ఈరోజు ఎలక్షన్ కమిషన్ లో పిటిషన్ పెట్టి వాలంటీర్స్ జోక్యం చేసుకోవడానికి లేదు, వెళ్ళడానికి లేదు అన్నటువంటి విషయాన్ని చెప్పి ఆదేశాలు ఇప్పించి అవ్వాతాతల్ని సచివాలయం, గ్రామ సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలన్నటువంటి ఆదేశాలు ఇచ్చారు. మీరంతా చూస్తూ ఉంటారు సోషల్ మీడియాలో కానీ టీవీల్లో కానీ. వెళ్ళలేనటువంటి వాళ్ళు, నడవలేనటువంటి వాళ్ళు, వయసు పైబడినటువంటి వాళ్ళు ఈ రోజు ఎంత ఇబ్బంది పడుతా ఉన్నారంటే ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు వల్ల, చంద్రబాబు నాయుడు పార్టీలు, ఆయన నమ్మినటువంటి పార్టీల వల్ల. ఇదంతా కూడా తాత్కాలికమే. మీరు 2 నెలల కాలం తర్వాత 2 నెలలు బహుశా అవస్థ పడవచ్చేమో. ఆ తర్వాత మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా గతం కన్నా మనం ఇంకా అనుభవం సంపాదించాం. గతంలో ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చామో, గతంలో ఏదైతే అభివృద్ధి సాధించామో అంతకన్నా మెరుగైనటువంటి సంక్షేమ పథకాలు, అంతకన్నా మెరుగైనటువంటి అభివృద్ధి పథకాలు మీకు తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని, మీ నియోజకవర్గాన్ని, మన రాష్ట్రాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో మనం అభివృద్ధి చెందించుకోవాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన అధినాయకుడు గాని, నేను గాని, అన్నగారు గాని సదా మీ సేవలో ఉంటామని మరొక్కసారి నేను మనం తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
Yeah.